Hi, hello, this is me Manasa. Welcome back to Manasa devotional YouTube channel. Tirumala Tirupati దేవస్థానంకి మీరు వెళ్ళినట్లయితే అక్కడ శ్రీవారి దర్శనానికి ముందు లేక దర్శన అనంతరం మీకు శిలాతోరణం యొక్క పుణ్యక్షేత్రానికి రమ్మని పిలుస్తుంటారు. శిలాతోరణం యొక్క విశిష్టత గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి వీడియోస్ కోసం please do subscribe, watch and like. Shilatoranam Shri Venkateswara Swamy temple నుండి ఉత్తరంలో 1 కిలోమీటర్ దూరంలో ఉంది. 150 కోట్ల సంవత్సరాలు కలిగిన చరిత్ర శిలాతోరణంది. ఆకారంలో కలిగి ఉంటుంది శిలాతోరణం. శ్రీవారి పాదాలు కొలిచే ప్రదేశంలో మొదటి అడుగు, ఇక రెండవ అడుగు శిలాతోరణం మీద నిలిపారు అని స్థల పురాణం చెప్తుంది. సహజ శిలాతోరణం సముద్ర మట్టంకు దాదాపు 30,000 అడుగుల ఎత్తులో ఉంది. తిరుమలలో శిలాతోరణం ఏర్పాటు నీటి ధార కలిగి ఉందని మనకి నేటికీ తెలుస్తుంది. ఆది మానవులు మొదట ఈ రాళ్లను యూజ్ చేశారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మనిషి మేధస్సుకు అంతు చిక్కని ప్రదేశం.